మహిళలకు అత్యంత సురక్షిత నగరంగా విశాఖ నిలుస్తోందని పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాబ్జీ అన్నారు టెక్విజన్ టెక్నాలజీ టాలెంట్ సొల్యూషన్ సంస్థ ఆదివారం ఎన్జిఎం పార్క్ నిర్వహించిన ఊర్జా ఫెస్టను ఆయన ప్రారంభించి మాట్లాడారు టెక్విజన్ సంస్థలో కూడా అధికంగా మహిళలు పనిచేయడం మంచి పరిణామమన్నారు విశాఖ కేంద్రంగా ఇటువంటి సంస్థలు నెలకొల్పడం మంచిదన్నారు సంస్థ ప్రగతికి మంచి వర్కింగ్ ఎన్విరాన్మెంట్ వ్యాపార విధానాలు కలిగి ఉండాలని సూచించారు ఈ సందర్భంగా సిపి బాగ్చిని సత్కరించి జ్ఞాపిక బహూకరించారు కార్యక్రమంలో దక్షిణ ఎమ్మెల్యే వంశీకృ అశ్న శ్రీనివాస్ సంస్థ నిర్వాహకులు పాల్గొన్నారు That's how we open on a very, very spiritual note. I may please request Mr. FD Dobesum, I'll request you to see from our parents. So, everyone here definitely should take a moment in memorizing and recalling all those moments wherein our parents have stood tall and have brought us where we are today. To give us few valuable words for this evening sir so please to please do the honors for our honorable commissioner Rishada Patna she shook her brother And sir last but not least mr manish sent sir to kindly do the honors for Congratulations TechWison. I'm sure 2025 was definitely your year, year and 2026 has a lot more to come. i please request you go with Nagisa to kindly hand over the certificate to our Santa brothers. And i please request our other dignitaries to also join in doing the honors. వీ క్యాన్ సెల్ డో మచ్ ఐ ద ఫ్రెస్ ఎవీ వెనీ టూ కేక్ ద సీట్ ఎక్సెప్ట్ ఫర్ దర్ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి టేక్ విజన్ కంపెనీలో పనిచేస్తున్న అందరికీ ఊర్జా ఫెస్ట్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ సందర్భంగా వృజయ పూర్వక అభినందనాలు శుభాకాంక్షలు మన అందరికీ తెలుసు వైజాగ్ ఇస్ ద సిటీ ఆఫ్ డెస్టినీ కానీ ఇప్పుడు మనకు ఒక కొత్త గుర్తింపు వచ్చింది వైజాగ్ ఇస్ ద సేఫెస్ట్ సిటీ ఫర్ ఉమెన్ ఇన్ ఇండియా అండ్ టేక్ విజన్ కంపెనీలో చాలామంది లేడీస్ పనిచేస్తున్నారని ఇప్పుడే తెలిసింది సో లేడీస్కి వైజాగ్ ఇస్ ద బెస్ట్ సిటీ టు వర్క్ అండ్ టేక్ విజన్ కంపెనీ మనం ఇప్పుడే విన్నాము పాల్స్ ఇండెక్స్ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వన్ ఆఫ్ ద బెస్ట్ కంపెనీస్ ఇట్స్ మ్యాటర్ ఆఫ్ మన వైజాగ్కి గర్వకారణం ఎటువంటి కంపెనీ ఇక్కడ స్థాపించడం ఇక్కడ పనిచేయడం ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉండడం మన వైజాగ్ సిటీకి గర్వకారణం వీఆర్ ఆల్ ప్రౌడ్ దట్ వీ హ్యావ్ సచ్ కంపెనీ లైక్ టెక్ విజన్ ఇన్ వైజాగ్ టూ థౌజండ్ నైన్లో స్థాపించడం జరిగింది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే పదిహేను సంవత్సరాలు అంటే ఒక టీనేజర్ అనమాట టీనేజర్ ఉన్నప్పుడే ఈ అంతా అచీవ్మెంట్ సాధించడం చిన్న విషయం కాదు చాలా గొప్ప విషయం రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అచీవ్మెంట్స్ ఈ కంపెనీ సాధిస్తుంది అని నేను కళ్ళ ముందర చూస్తున్నాను ఇట్ విల్ బి వన్ ఆఫ్ ద బెస్ట్ కంపెనీస్ అక్రాస్ ద వరల్డ్ ఇన్ ద డేస్ టు కమ్ అండ్ ఫర్ ఎనీ కంపెనీ టు ఫ్లరిష్ టు ప్రాస్పర్ It should have the best working environment. So Adi already Hundi. It should have the best business practices. I, uh, I'm sure you have the best business practices. You are having branches in UK, US, Australia, Portugal, Canada, UAE, India, across so many countries of the world. Everywhere, because of your proficiency, your competency, your core values, whatever you are contributing to that country's economy, how you are creating jobs and employment opportunities, you are held in high esteem in each of these countries. In the days to come, I am sure Tech Vision will expand its footprints across many other countries of the world. And, Irozui Ujja, Fest Tuesday, Andhra Chala Ulla Sangha. ఉత్సాహంగా పాల్గొంటున్నారని చూస్తున్నా ఒక ప్రోగ్రామ్ చూశాను ఒక శబ్దంలో చెప్పాలంటే అద్భుతం అటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా ఉంటాయని నాకు నమ్మకం ఉంది ప్రతి సంవత్సరం ఈ ఊర్జా ఫెస్ట్ జరుగుతుంది ఎవ్రీ ఊర్జా ఫెస్ట్ ఈజ్ బెటర్ దెన్ ద వన్ బిఫోర్ దాట్ ఈస్ ద ట్రాడిషన్ దట్ ఆర్ మెయింటైనింగ్ హ్యాట్స్ ఆఫ్ టు ఎవ్రీ వన్ వర్కింగ్ ఇన్ దిస్ కంపెనీ మీరు అందరూ అదృష్టవంతులు అని నేను సమముఖంగా మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మీ కంపెనీకి అచీవ్మెంట్స్ ప్రతి దేశంలో మంచి గుర్తింపు కొత్త దేశంలో మీ అడుగు వేయడం ఇవన్నీ రాబోయే రోజుల్లో జరుగుతుంది అని ఆశిస్తూ కోరుకుంటూ ప్రార్థిస్తూ యాజ్ అన్ ఇండియన్ కంపెనీ యూ మేక్ ఎవ్రీ ఇండియన్ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ యువర్ అచీవ్మెంట్స్ And because it it is having headquarters in Vizac, as Vizacites, we all feel proud of your achievements. Hats off, keep it up. Thank you. Thank you. you, sir. कुट सभ्यू मुकदर नह्वाचन ఓనర్స్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఒక మంచి సాయంత్రం అద్భుతంగా ఈ వేదిక అర్ల చేస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ముఖ్యంగా విశాఖపట్నంలో ది బెస్ట్ కంపెనీ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను విన్న కంపెనీలో ది బెస్ట్ కంపెనీ ఎక్కువ మంది మహిళా చోదరి మల్లి కూడా ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉన్నారు ఓ టెన్ ఇయర్స్ ఒక అమ్మాయి కంపెనీలో పనిచేసిందంటే ఆ కంపెనీ లేడీస్ ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఈ కంపెనీలో సెక్యూరిటీ ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి సో ఇలాంటి ఒక మంచి కంపెనీ గరిజనాభివృద్ధి జరిగే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిలో కోరుకుంటున్నా రానున్న రోజుల్లో ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం తీసే విధంగా ఈ సాఫ్ట్వేర్ అంతా కూడా విశాఖపట్నం రాబోతుంది దిగ్ రాబోతున్నారు అందులో ది బెస్ట్ కంపెనీగా మన కంపెనీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయంత్రం ద్వారా అద్భుతంగా మీరు అందరూ ఎంజాయ్ చేయడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ